ఈ నమ్మకం ఉంటే లతమ్మను గెలిపిస్తాం మేమందరం అని మీరందరూ గట్టిగా సపోర్ట్ కొడితేనే మాకు నమ్మకం ఏర్పడింది. కదా? చాలా స్లోగా కొడతారు, గట్టి కొట్టాలా నా పైన అందరూ. అందరూ చెప్పిన ప్రకారం ఈ ప్రభుత్వం మార్పులు చేసే ప్రభుత్వమా కాదా? మేము మార్పులు చేస్తాం, మీరు మార్కులు ఇవ్వాలి మాకు. ఎవరికి ఇవ్వాలి మార్కులు? లతమ్మకు వారం రోజుల తర్వాత ఇదే రోజుకు ఇదే టయానికి పోలింగ్ కూడా అయిపోయింటుంది. మీరు గట్టిగా మరొకసారి చెప్పాలా, మేము లతమ్మకు మార్కులు వేస్తాం, మీరు మార్పులు తేండి అని. ఇప్పుడు బీటెక్ రవి చెప్పినాడు, మార్పుల్లో భాగమే మీ యొక్క చెరువుకు నీళ్లు. మా చైతన్య రెడ్డి గారు చెప్పినారు, మీకు కరెంటు సక్రమంగా ఇస్తాం, ఇస్తున్నామా లేదా? 9 గంటల కరెంటు రైతులందరికీ ఉదయం పుట్టినే వస్తుందా లేదా? వస్తుందంటేనే చేయొద్దండి. అందరికీ సిలిండర్లు ఇస్తున్నాం, భాగమే, కరెక్టే కదా? 4000 పెన్షన్ నిజమే కదా? అరటి తోటల్లో వాళ్ళు మోసం చేసినారా లేదా? చేసినారా లేదా? చేసినారంటే గట్టిగా చెప్పాలి కదా మనం. ప్లస్ చీనీ తోటల్లో కూడా దోపిడీ చేసినారు కదా? pulivendula చెప్తున్నారు ఎక్కలేని విధంగా 1 కేజీ మాంసానికి 25 రూపాయలు ఎక్కువ అంట. వీళ్లకు ధనదాహం తీరదా? జగన్ రెడ్డికి ఎన్ని పాత్రలు ఉన్నాయో నేను గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న చెప్పిన అనంత పద్మనాభ స్వామికి ఒకటే నేలమాలిక. ఈ జగన్నాథ స్వామికి ఎన్ని నేలమాలికలో ఆ భారతమ్మ ఎన్ని లెక్క పెడతాదో దొరికినాయి కట్టలు కట్టలు. నేను చెప్పిన ముఖ్యమంత్రి గారికి, సార్ ఆయన విలన్ కాదు, డాన్ అంటే అండర్ గ్రౌండ్ ఉంటాడు, డెన్లు దాచిపెట్టినాడు, దొరికినాయి, కుక్క దొరికినట్టు దొరికినాడు, అతన్ని అరెస్ట్ చేస్తారా లేదా? అటువంటి వ్యక్తి అవసరమా? మీ లతమ్మకు ఓటేసి గెలిపించమని మేమందరం అడిగేది వాస్తవం లేదా? మరొకసారి మీరు చెప్పాలా? ఉండేది తక్కువ రోజులు, 9 నెలల కాల పరిమితే. నిరూపణ చేస్తాం, ఏ విషయం చెప్తామో ఆ విషయం అమలు చేస్తాం. నిన్న మాకు చెప్పినారు, సార్ మాకు ఒక 250 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ పెండింగ్ ఉందని. మేము వెంటనే సీఎం ఆఫీస్కి ఫోన్ కొట్టాము, ఇప్పటికే సంతకం పెట్టినాడు. ప్రతి ఒక్కరికి 70% తక్కువ లేకుండా అందరికీ ఇచ్చే ఏర్పాటు చేసినా మీకోసం. ఎందుకు? మీరు బాగుపడాలా, మీ అవసరాలు తీరాలా. రాజకీయాలంటే అవసరాలు తీర్చేది. ఊరికేదో మేము నాలుగు మాటలు చెప్పివ్వడం కాదు, నాలుగు మంచి పనులు చేయాలా. కాబట్టి నాలుగు మంచి పనులు చేసే ఈ ప్రభుత్వం అవసరమా? వాళ్ళ అవసరాలు తీర్చుకొని కట్టలు కట్టలు దాచిపెట్టుకుంటే వాళ్ళ అవసరమా? మీరు అందరూ ఇక్కడ కాదు చెప్పాల్సింది, మీరు ఇళ్ళలోకి పోయి చెప్పాలా, మేము ఇక్కడ విన్నాం, మేము ఓట్లేస్తాం, మీరు కూడా ఓట్లేస్తామని చెప్పాలా. ఆ విషయాన్ని మీరు తెలియజేస్తామని మాకందరికీ మరొకసారి గట్టిగా చెప్పాలా. మేమందరం ఓట్లేస్తామని, ఓట్లు వేయిస్తామని. ఓట్లు వేయాలా, ఓట్లు వేయించాలా? డబ్బు మీరు డబ్బు ఇచ్చి ఓటేయాలన్నా, చేతనైతే డబ్బు కూడా ఇచ్చి ఓటేయండి. వాళ్ళతో గుంజండి. ఏంది కొట్టారు కదా కట్టలు కట్టలు, కట్టినది కక్కియండి.
కాబట్టి ఇటువంటి నాయకత్వం, మంచి చేసే నాయకత్వం అవసరం. గౌరవ ముఖ్యమంత్రి గారు నాలుగోసారి ముఖ్యమంత్రి, అనుభవం ఉంది. మొన్ననే ఒక పాలసీ పెట్టారు, P4 policy. ప్రజలు, ప్రభుత్వం, ప్రైవేటు సంస్థలు అందరం భాగస్వామ్యం అయితే ఆటోమేటిక్గా ఈ దేశం పరిగెత్తారు. కొత్త ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, బ్యాంకులు పెడతారు, ఇన్సూరెన్స్ కంపెనీలు పెడతారు, బస్సు ఇండస్ట్రీ పెడతారు, కొత్త విద్యాలయాలు పెడతారు. కాబట్టి ఇటువంటి ఆలోచన చేసే కేంద్రం ఉంది, ఆలోచన చేసే రాష్ట్రం ఉంది. మేమందరం పరిగెత్తించడానికి మా ముందుగా అందరం ఇక్కడికి వచ్చినాం. రమ్మనండి, వాళ్ళని కూడా ప్రచారానికి రమ్మనండి. కానీ proddatur రాచమల్లు ప్రసాద్ రెడ్డి చెప్తున్నాడు, మేమేందో పోలీసులను అడ్డపెట్టంట. మీరు మీ దరిద్రానికి మన ఎలక్షన్లో ఈ ఊర్లో ఒక ఎంపీటీసీ అభ్యర్థి పోటీ చేసినాడు, పోటీ చేసినాడు నువ్వు చెప్పాలా? ఎంపీటీసీ చేయలే, సర్పంచులు చేయలే, వార్డు మెంబర్లు కూడా పోటీ చేయలే. మీరు చేసిన తప్పును కప్పిపెట్టేది ఒప్పు అనేది. మేము ఒప్పు చెప్పే వాళ్ళను ఒప్పు మంచి చేసే వాళ్ళను తప్పు అనేది. కాబట్టి ఇది పోలా లేదా? పోగొడతా లేదా? మీ చేతిలో ఆయుధం ఉందే లేదా? రేపు మళ్ళీ మంగళవారం నాడు మీరందరూ లతమ్మకు మా యొక్క చెప్పిన మాటలు నమ్మకం ఉంటే మేము ఓట్లేస్తాం అని గట్టిగా అందరూ చెప్తేనే మాకు ఆ నమ్మకం. మేము పక్కకు పోయి మళ్ళీ ప్రచారం చేస్తాం. లతమ్మకు ఓటేస్తాం, సైకిల్ గుర్తుకు ఓటేస్తాం. జై సైకిల్, జై సైకిల్, జై చంద్రబాబు నాయుడు, జై మోడీ గారు. రైట్, thank you, అందరికీ నమస్కారం.